తాళ్ళరేవు మండలంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ సభ స్థానిక సూర్యభాస్కర కళ్యాణ మండపంలో పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ సభ స్థానిక సూర్యభాస్కర కళ్యాణ మండపంలో పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ, పరిశీలకులు మాతా మురళి, రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనురాజు, ఉంగరాల సంతోష్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, కాట్రేనికోన మండల అధ్యక్షులు నల్లా నరసింహమూర్తి, కాశీ లక్ష్మణస్వామి, దూలిపూడి నాగేంద్ర ప్రసాద్, అంకాడి అంజుబాబు, కళా వెంకట్రమణ, రేవు మల్లేశ్వరి, రత్నకుమారి, వెంటపల్లి వాసంతి, కిరణ్ కుమారి, మాకా మధుబాబు, బొంతు మోహన్లు హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమానికి మండలం నలుమూలల నుండి అధిక సంఖ్యలో సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు హాజరయ్యారు.
మీదకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా రాష్ట్ర నాయకులు దొమ్మేటి సామి సాగర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఉంగరాల రాష్ట్ర నాయకులు ఉంగరాల సంతోష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాం సార్. అంగాడి.
అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు. చాలా రోజులైంది అందరినీ కలుసుకుని, అంటే ఏదో శుభకార్యంలోనో లేదంటే ఏదో ఎక్కడో మన ఇంటికి వచ్చినప్పుడు కలుసుకోవడం కాదు, ఇలాగ ఒక పార్టీ కార్యక్రమంలో ఇంతమంది ఆత్మీయులు మొన్న గడిచినటువంటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిజాయితీగా నిఖార్సుగా జెండా భుజం మీద పెట్టి మోసి ఎలక్షన్ చేసిన నా అన్నదమ్ములందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకునే అవకాశం నాకు రాలేదు. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ అందరికీ పేరు పేరున కూడా. ఎందుకంటే ఇందాక పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు, దాంట్లోనే ఉంది సబ్జెక్ట్ అంతా, మళ్ళీ అదే చెప్పాలి నేను కూడా. కొంతమంది మోసం చేసి వెళ్ళిపోయారన్నారు, కొంతమంది పదవులు అనుభవించి వెళ్ళిపోయారు, కొంతమంది ఆర్థికంగా లబ్ధి పొంది వెళ్ళిపోయారు, ముఖం చాటేశారు. అయినా నికార్సైన కార్యకర్త వచ్చి ఇక్కడ కూర్చున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇది అవును కదా.
ఇది పొన్నాడ సతీష్ని చూసో, లేకపోతే బాలకృష్ణ గారిని చూసో, సాయి గారిని చూసో, లేకపోతే ఇంకోటి చూసే కాదు, మీరందరూ ఎవరిని చూసి? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి. భవిష్యత్తులో ఎవరన్నా పోటీ చేయొచ్చు, కానీ కార్యకర్త అనేవాడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారి అడుగులో అడుగేస్తూ సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఆయన అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అద్భుతంగా పనిచేశారు మీరు, అద్భుతంగా పనిచేశారు. ఎందుకో చెప్పరా? మన పక్కనున్న నియోజకవర్గం యాభై వేలు తేడాతో ఓడిపోయింది, ఆ పక్కనున్న నియోజకవర్గం డెబ్బై వేలు తేడాతో ఓడిపోయారు, ఈ పక్కకు వస్తే నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు. అద్భుతంగా పనిచేశారు మీరు. మీ మండలం అంటే నాకు ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, నాకు రాజకీయంగా జన్మనిచ్చిన మండలం ఈ మండలం. నాకు రెండు వేల తొమ్మిదిలో నేనంటే తెలియదు, ఆ మూడు మండలాలకి నేను తెలుసు, ఒక వ్యాపారస్తుడిగా తెలుసు. ఈ మండలానికి పూర్తిగా నేను ఎక్కడ కూడా ఎవరికి పరిచయం లేదు, అయినా కూడా నన్ను హక్కున చేర్చుకుని ఆ రోజు నాకు మెజార్టీ ఇచ్చి రాజశేఖర రెడ్డి గారి టైంలో నాకు ఎమ్మెల్యేగా చేసే ఒక గొప్ప అవకాశం ఈ మండలం ఇచ్చింది. మళ్ళీ పునర్జన్మనిచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మళ్ళీ నాకు అవకాశం వస్తే మళ్ళీ నాకు పునర్జన్మ, మళ్ళీ ఈ మండలమే నాకు ఒక మంచి మెజార్టీ ఇచ్చి నాకు రెండోసారి మీ అందరికీ కూడా రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. కానీ పెద్దలు అనేక సందర్భాల్లో అందరూ మాట్లాడుతున్నారు, మాట్లాడుతూ ఉంటాం కూడా. కార్యకర్తకి సరైన గౌరవం దక్కలేదు. లబ్ధి అనేది పక్కన పెట్టండి, లబ్ధి కోసం పనిచేసే వాళ్ళు నూటికి పది మంది మాత్రమే ఉంటారు. తొంభై శాతం గౌరవం కోసం నా చేతుల మీదుగా నీకు ఉపకారం చేశాను, నా చేతుల మీదుగా నీకు ఒక ఇంటి స్థలం ఇచ్చాను, నా చేతుల మీదుగా ఒక రేషన్ కార్డు ఇప్పించాను, నా చేతుల మీదుగా నీకు ఒక పెన్షన్ ఇచ్చాను అని అంటే ఒక గౌరవం కింద గ్రామాల్లో ప్రతి కార్యకర్త భావిస్తూ ఉంటాడు. ఆ గౌరవానికి దూరం అయ్యాం అంతే కదా. అంతే తప్పితే దీంట్లో అందరూ ఏదో పార్టీ వస్తుంది, పార్టీ వస్తే కాంట్రాక్ట్లు చేసేవాళ్ళు దీంట్లో నూటికి నలుగురు ఐదుగురు మాత్రమే ఉంటారు. మిగతా తొంభై ఐదు మంది కూడా మేలు చేయాలి, మేలు చేసి గౌరవం పొందాలని ఆలోచనతోనే ఉంటారు. నాకు తెలిసి ఈ మండలంలో కుళ్ళు కుతంత్రాలు కూడా తక్కువే. ఇలా అంటున్నానని మా నరసింహమూర్తి గారు ఏమనుకోవచ్చుమా, మా కోనసీమలో ఒడ్డు వెన్నుపోట్లు ఎక్కువ, మన కారులోనే తిరుగుతూ ఉంటారు, మన వెనకాలే పొడిసేస్తూ ఉంటారు. ఇక్కడ అలా ఉండదు, ఏదైనా ముఖం మీదే, కోపం ఉన్న ముఖం మీదే, ఆనందం ఉంటే పట్టుకోలేదు. ఇప్పుడు ఇందాక రమణ మాట్లాడిన మాటల్లో కూడా ఎక్కడా కూడా తప్పుగా తీసుకోవాల్సిన పని లేదు. చాలా చక్కగా మాట్లాడాడు, చాలా చక్కగా తను కార్యకర్త యొక్క మనోభావాలు కావచ్చు, కార్యకర్తకి ఏ రకంగా గుర్తింపు ఇవ్వాలో భవిష్యత్తులో. రే బాబు నాగరాజు ఎక్కడికి పోయారా, మళ్ళీ రేపు పొద్దున ప్రోటోకాల్ వివాదం ఎందుకు వచ్చి పనిచేస్తూ ఉంటారు. ఈ మండలం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. మొన్న ఎలక్షన్లో కూడా మనం నమ్మిన వాళ్ళు కొంతమంది మనల్ని మోసం చేశారు, లేకపోతే మనకు మైనస్ రాదు ఇది అంటే వాళ్ళ ప్రభావం ఏదో ఉందని కాదు, కానీ మోసం చేశారు. ఇందాక మన మాతా మురళి గారు చెప్పినట్లుగా నిజం గడప దాటలేదు, అబద్ధం ఊరంతా చుట్టేసింది. అలాగే ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ అబద్ధపు హామీలు కావచ్చు, ఏదైతే ఆచరణ సాధ్యం కాని హామీలు కావచ్చు, ఇవాళ ప్రజలు నమ్మబట్టి ఇవాళ మనం ఘోరంగా ఓటమి పాలయ్యాం. వన్ ఇయర్లోనే, సంవత్సర కాలంలోనే ప్రజలందరూ కూడా ఇవాళ ఏదైతే మనం మోసపోయామనే విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ ప్రజల్లో మన గ్రామ గ్రామాన తిరుగుతున్నప్పుడు మనకి ఇప్పటికే చంద్రబాబు నాయుడు వాళ్ళు మోసపోయారు, జగన్ గారు ఉంటేనే మనకి ఏదో లబ్ధి వచ్చిందని చెప్పి అనేక సందర్భాల్లో అనేక చోట్ల మనం చూస్తున్నాం. అంటే డెఫినెట్గా ప్రజల్లో పశ్చాత్తాపం అనేది ప్రారంభమైంది. ఖచ్చితంగా మనం రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఇవాళ ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షులు ఏదైతే ఇచ్చిన పిలుపు మేరకు ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మనం ప్రజలకు అందరికీ తెలియచేయాలి. ఏదైతే ఈ సంవత్సర కాలంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేక ప్రజలు ఎంత నష్టపోయారు అనే దాన్ని ఒకసారి మనం వివరించాలి. అలాగే చంద్ర అదే మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండుంటే, అంటే మన పార్టీ అధికారంలో ఉంటే మనం ఎంత మేలు చేతు ఈ సంవత్సర కాలంలో, అది అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఈ రూపంలో ఎంత మనం మేలు చేసి చేయగలిగే వాళ్ళం అనేది ఆ వ్యత్యాసాన్ని ఒకసారి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సంవత్సరం అయిన సందర్భంగా సంవత్సరం అయిన సందర్భంగా సంబరాలు చేసుకుంటున్నారు. దాని పేరు ఏదో పెట్టారు, ఏంటో తొలి ఏదో పేరు పెట్టారు. దేనిలో సుపరిపాలన ఒక్కసారి మనం ఆలోచించుకున్నట్లయితే, ఇందాక పెద్దలు చెప్తూ ఎవరో మాట్లాడారు, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినప్పుడు నేను జగన్ బాబు వల్లే మేము జీవిస్తున్నాము, జగన్ బాబు వల్లే మేము మా కుటుంబం నడుస్తుంది అన్న వాళ్ళు నాలుగు వేలు ఇస్తాననేసరికి అటు వేస్తారు. నూటికి ఎనభై శాతం అటు పడిపోయింది ఓట్లు, లేకపోతే అంత తేడాతో మనం ఓడిపోం. ఇవాళ నాలుగు వేల రూపాయలు ఇచ్చాడు పెన్షన్ ఏదైతే చంద్రబాబు నాయుడు, కాకపోతే నాలుగు లక్షల మందికి తీసేశాడు. నాలుగు లక్షల మందికి తీసి వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చాడు. అంటే మనం ఏదైతే ఇచ్చామో అదే ఇస్తున్నాడు, కొత్తగా ఇచ్చేది ఏమీ లేదు. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇవాళ ఇస్తాను, ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తా అన్నాడు. అన్నదాత సుఖీభవ సంగతి పక్కన పెట్టు, నువ్వు కొన్న ధాన్యాన్ని డబ్బులకి మద్దతు ధరకి, ఎక్కడ కూడా ధాన్యానికి మద్దతు ధర కానీ అది కొనుగోలు చేసిన ధాన్యానికి నలభై ఎనిమిది గంటల్లో సొమ్మిస్తానని నాలుగు వారాలు గడిచినా రెండు నెలలు గడిచినా ఎక్కడ కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే గిట్టుబాటు ధర ఇచ్చిన సందర్భము లేదు. మీరు చూసే ఉంటారు ఈ మధ్యకాలంలో మామిడి రైతులందరూ చిత్తూరు జిల్లాలో రోడ్డు మీద పోసేశారు టన్నులు కొద్ది. ఎంతో తెలుసా టన్ను? రెండు వేలు. కేజీ ఎంతో తెలుసా? రెండు రూపాయలు. ఇక్కడ కొంటేనేమో మనం రెండు వందలు అక్కడ రెండు రూపాయలు కేజీకి ఇవాళ ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవ్వకపోతే, అదే మన ప్రభుత్వంలో కూడా ఒడిదుడుకులు వచ్చాయి. దానికి ధరల స్థిరీకరణ నిధి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక పక్కన పెట్టి, ఎక్కడైనా రైతుకి ఏదైనా ఇబ్బంది కలిగితే అది టమాటా రైతులు కావచ్చు, మిర్చి రైతులు కావచ్చు, అలాగే ఎవరైతే ఈ మామిడి రైతులు కావచ్చు, ఒకవేళ నష్టపోయే పరిస్థితి వస్తే ప్రభుత్వం కొంత మద్దతు ధర ప్రకటించి వాళ్ళకి మద్దతు ధరని నిర్ణయించి ప్రభుత్వం కొంత ఇచ్చే పరిస్థితులు ఉండే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి రైతులు పరామర్శించిన తర్వాతే ఇవాళ ప్రభుత్వం స్పందిస్తుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించిన దాఖలాలు ఎక్కడా లేవు. అన్నదాత సుఖీభవ ఓ పక్కకు పోయింది. అలాగే మహిళలకి అదేంటి పథకం, అది ఏదో ఇస్తున్నారు, స్త్రీ నిధి, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు కూడా పద్దెనిమిది పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తాడు.